ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది నిన్న అమిత్ షా గారి మీటింగ్ గురించి చెప్పుకోవాలి. ధర్మవరంలో అమిత్ షా గారు చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంత దోపిడీ జరిగింది, లిక్కర్ని మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం సిండికేట్ స్థాపించాడని కూడా అమిత్ షా గారు బల్లగుద్ది చెప్పారు. అమరావతిని అటకె అటకెక్కించారు, పోలవరం పడకేసింది. సో కాబట్టి రెండు సంవత్సరాల్లో పోలవరాన్ని కంప్లీట్ చేస్తాం, అలాగే అమరావతి పునర్నిర్మాణానికి కంకణబద్ధులై ఉన్నాం. ఇదే నేను కలలుగన్న కూటమి నుంచి నేను ఆశించింది ఇదే. ఈ ఆశయం కోసమే కూటమి ఉండాలి, కూటమి ఉండాలి అన్నది. అది నిన్న అమిత్ షా గారి మాటలతో అది నిజమయ్యే దిశగా ముందుకు వెళ్తుంది. నా దృష్టిలో ఏపీ అంటే, నా రివైజ్డ్ డెఫినేషను, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇవాళ ఏపీని నిజమైన ఏపీగా మారే దిశగా భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సహకారంతో రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ ముందు చూపుతో అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది. ఒక చక్కటి రాజధాని మనం నిర్మించుకోగలిగితే, రాజధాని తెలంగాణకి హైదరాబాద్ నుంచి ఎంత రెవెన్యూ వస్తుందో ఇమీడియట్గా రాదు, కానీ ఒక పదేళ్లలో ఒక అద్భుతమైన రాజధాని, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు మొత్తం అంతా మనం చేసుకోగలిగితే అదొక పెద్ద అసెట్ అవుతుంది. అలాగే పోలవరాన్ని మనం కంప్లీట్ చేసుకోగలిగితే, మరి కృష్ణా డెల్టాకి రావాల్సిన నీరుని మనం ఆ పైనే ఆపుకోగలిగితే, కృష్ణా డెల్టాకి ఇక్కడి నుంచి పోలవరం నుంచి మనం నీరు అక్కడికి తీసుకెళ్ళగలిగితే రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. హంద్రీనీవా సుజల స్రవంతికి అద్భుతంగా వాటర్ సప్లై చేయొచ్చు. ఎప్పుడో రాయలవారి టైంలో రాయలసీమ రతనాల సీమ అని చెప్పుకునే వాళ్ళం. మళ్ళీ రాయలసీమ రతనాల సీమగా, మరీ డ్రై ఏరియాలు ఉంటే డ్రిప్ ఇరిగేషను, వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న వాటికి మరి శ్రీశైలం నుంచి డైవర్ట్ చేసిన వాటర్తో ఇరిగేషను, ఎంతో పచ్చని పంటలతో అలరారే అవకాశం మనకి. నీటి సదుపాయం ఫుల్గా రావాలి అంటే పోలవరం అవసరం. రాష్ట్రానికి ఒక రూపురేఖ ఉండాలంటే, అరే రాజధాని లేని రాష్ట్రం ఏంట్రా బాబు, బుద్ధి జ్ఞానం ఉందా ఈ ముఖ్యమంత్రికి? మూడు రాజధానులు అంటాడు, ఎక్కడ ఏ రాజధాని లేదు. రాజధాని ఏంటంటే ష పెప్ప అంటాడు. మాట్లాడితే వైజాగ్ వెళ్తే నేను వచ్చేస్తానని కాపురం పెట్టుకుంటున్నాను అంటాడు. ఇక్కడ కాపురం ఉంటాడు, ఇది రాజధాని లేదంటాడు, రోడ్లు తవ్వేస్తాడు. సో మొత్తం కుక్కలు చింపిని విస్తర చేసి పడేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. ఒక అద్భుతమైన రాజధాని పోలవరం ప్రాజెక్టు, దానివలన ఒక్క మా గోదావరి ప్రాంతానికే కాదు, రాష్ట్రం ఇంక్లూడింగ్ ఉత్తరాంధ్ర, విశాఖపట్నం దాకా కూడా ఈ వాటర్ వెళ్తుంది. ఇంక్లూడింగ్ ఉత్తరాంధ్ర, ఇంక్లూడింగ్ రాయలసీమ అన్నిటికీ బెనిఫిట్ అయ్యే ప్రాజెక్ట్గా మనం పోలవరాన్ని మలుచుకోవచ్చు. అది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆ వాగ్దానం కూడా మరి సాక్షాత్తు నెంబర్ టూ అమిత్ షా గారి నోట్లోంచే వచ్చింది. ఖచ్చితంగా ఇవాళ మోడీ గారు కూడా అదే వాగ్దానం ఇస్తారు అని మనం ఆశించడంలో ఏమాత్రం తప్పు లేదు.